హాయ్ అందరికీ, welcome our channel I love mom vlogs. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి లక్కీ వాక్స్ మ్యూజియం లోనవాల. ఇంకా ఈయన వచ్చేసి గాంధీ గారు అనమాట, గాంధీ తాతగారు. ఇంకా ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి. వీరి నేమ్స్ మీరు, ఈయన అంబేద్కర్, ఈ నేమ్స్ మీకు తెలిసినట్లయితే మీరు ఒక కామెంట్ అయితే చేసేయండి. కల్పనా చావ్లా ఇందాక మనం చూసాం కదా ఆడామని, ఆమె కల్పనా చావ్లా అనమాట. ఇంకా వీళ్ళు వచ్చేసి నాకైతే చాలా నేమ్స్ అయితే తెలియదు అనమాట. ఇంక ఇక్కడైతే మా ఫ్రెండ్స్ వాళ్ళ పాపలు, ఇతనైతే మా ఫ్రెండ్ వాళ్ళ పెద్ద అమ్మాయి అనమాట, పూర్విత. ఎంత చక్కగా ఉందో చూడండి, మోనాలిసా కామెడీ నైట్స్ చూస్తున్నారు కదండి. నేనైతే నా లైఫ్లో ఎప్పుడు ఇలా చూడలేదు, నేనైతే రియల్గా చూశాను అనే ఫీల్ని అయితే నేను కలిగి ఉన్నానన్నమాట. ఇక్కడ ఇది మీరు చూసారు కదండి, ఇది దేనికి సంబంధించిందో మీకు మీ అందరికీ కూడా తెలిసిందే అనమాట. ఇంకా ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకా వీళ్ళు సైన్స్కి సంబంధించి గ్రాహం బెల్, అలెగ్జాండర్ గ్రాహం బెల్ అనమాట ఈయన. ఇంకా మనం ఇంకా ముందుకు చూసినట్లయితే చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ఇంక చూస్తున్నారు కదా మీరు, నాకు కూడా నేమ్స్ పూర్తిగా తెలియదు అనమాట. మా ఫ్రెండ్ అయితే ఇవన్నీ నా కోసం పెట్టిందనమాట. నేను దీన్ని చక్కగా నీట్గా ఎడిట్ చేసి, దీన్ని ఎడిట్ చేయడానికి అయితే నాకు చాలా టైం పట్టింది. మీకు లుకింగ్గా కనిపించడానికి థంబ్నెయిల్ అవి ఇవ్వడానికి. ఇది చూసారు కదా మీరు, ఈయనైతే మైకేల్ జాక్సన్ అనుకుంటున్నాను నేను. ఇంకా ఇది ఈయన చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరైతే ఈ వీడియోని చూసి వెళ్ళిపోకుండా స్టార్టింగ్లోనే లైక్ చేయండి. లైక్ చేయండి అంటున్నానని
Khushi, your favourite Harry Potter.
మీరు వేరేలా అనుకోవద్దు. మీరు లైక్ చేస్తే వీడియో మరొకరికి షేర్ అవుతుందన్నమాట, అంతకన్నా ఏమీ కాదు. నేను మీరు చూస్తున్నారు కదా, అదన్నమాట మొత్తం మీద. సూపర్ కదండి. మధ్యలో మా ఫ్రెండ్స్ వాళ్ళ వాయిస్ కూడా వినపడుద్ది, వినండి మీరు, ఓకేనా? ఇది మేము రియల్గా చూసాము అన్న వాళ్ళు కామెంట్ అయితే చేసేయండి. నిజంగా ఇలాంటివి చూడాలంటే నాకు తెలిసి లక్కీ ఉండాలన్నమాట. ప్రతిసారి ఇలా అంటున్నానని అనుకోవద్దు, కానీ ఆ లక్కీనెస్ నా ఫ్రెండ్కి వారి ఫ్యామిలీ మెంబర్స్కి ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది కదండి. మనం వెళ్ళకుండానే ఇవన్నీ మనం చూస్తున్నామంటే అది నా ఫ్రెండ్ మంచితనం, గొప్పతనం అని చెప్పుకోవాలి. అబ్బా వావ్, సూపర్ కదండి. వీళ్ళు వచ్చి మన కళ్ళ ముందు నుంచున్నట్లుగా అనిపిస్తుంది కదా మనకి. నిజంగా జీవితం ధన్యమైపోయిందని అనుకోవాలంటారా?
అబ్బా వావ్, లొకేషన్ వచ్చేసి సూపర్ అండి. అయిపోయింది. ఓకేనండి, ఇదైతే మా ఫ్రెండ్ వాళ్ళు స్టే చేసిన హోటల్ అనమాట. చాలా బాగుంది కదండి, చాలా నీట్గా ఉంది కదా. నేనైతే రియల్గా ఎప్పుడు చూడలేదండి. మీరు చూసి స్టే చేసినట్లయితే నాకు చెప్పండి, ఓకేనా? మొత్తం మీద ఇదండి ఈరోజు వీడియో. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు కావాలా? ఇంకా ఇలాంటి లొకేషన్స్ మీరు చూడాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి, I love mom vlogs channel. ఇవన్నీ నాకు నా సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ మెంబర్స్కి చూపించినందుకు మౌని నీకు thank you so much. Okay, bye.